అమ్మా వెనకరండి అమ్మా, వెనకరండి.
ఏరా ఖాళీగా ఉన్నట్టు.
పెడతారు పెడతారు.
తీసుకోండి.
విశాల్ గోత్రభవస్య సుధీర్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య విశాల్ నామధేయస్య పెద్దకొల్లు గోత్రభవస్య సాహిత్య నామధేయస్య కుటుంబానామస్య ధర్మార్థ కామమోక్ష వ్యాపార అభివృద్ధి సిద్ధిర్థం వాసవి దేవతాభిషేకం.
రండమ్మా.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. శాకంబరి అలంకారంలో కలకల్లాడుతున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై వాసవి.
ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శాకాంబరి అలంకారం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క శాకాంబరి అలంకారానికి రెండు వేల ఐదు వందల కిలోల కూరగాయలు, ఐదు వందల కిలోలు పండ్లతోటి అత్యంత వైభవపేతంగా అలంకరించడం జరిగింది. కాబట్టి నెల్లూరులో ఉండే కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తులందరూ, అట్లనే ఆర్యవైశ్యులందరూ కూడా ఈరోజు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయమునకు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. మేము బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటి రోజు నిన్న సుమారు నాలుగు వందల మందికి ఇద్దరు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం చేశాము. అలాగే ఈరోజు రెండో తారీఖు శుక్రవారం శాకాంబరి అలంకారం మన వాసవి క్లబ్ సిటీ వారు డోనర్గా ఈ అలంకారానికి అంతా అరేంజ్మెంట్ చేశారు. చాలా అద్భుతంగా ఉన్నది. కావున భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాము. గతంలో ఉన్న కమిటీ కంటే కూడా మా కమిటీ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. కావున భక్తులు ఎవరైనా ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా ఏదైనా ఉన్నా మా కమిటీని సంప్రదిస్తే మేము మీకు అవకాశం కల్పిస్తాము. అభివృద్ధిలో ముందుంటాము. నిరంతరం సేవా కార్యక్రమాల్లో ఉండేవాళ్ళము మేము. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉదయం ఎనిమిది నుండి రాత్రి పది గంటల వరకు ఈ దర్శన భాగ్యం దొరుకుతుంది. తప్పకుండా అందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన కన్యకాపరమేశ్వరి దేవస్థానం నెల్లూరులో ఆషాఢ మాసం చివరి శుక్రవారం నాడు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ఆధ్వర్యంలో శాకాంబరి అలంకారం అంగరంగ వైభవంగా జరిగింది. మూడు వేల కిలోల కూరగాయలతో, ఐదు వందల కిలోలు కరివేపాకుతో, ఐదు వందల కిలోలు పండ్లతో, పదకొండు దేవస్థానం వారి సహకారంతో పదకొండు రకాల నైవేద్యంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి దేవస్థానం కమిటీ వాళ్ళు మాకు ఈ కార్యక్రమంతో పాటు మిగిలిన లైటింగ్ కానీ, హైరర్సు, ప్రసాదాలు మొత్తము దేవస్థానం వాళ్ళే మాకు సహకరించారు. వారికి మా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా వాళ్ళ సహాయ సహకారాలు మా వాసవి క్లబ్కి ఉండాలని కోరుకుంటున్నాము. మా వాసవి క్లబ్ తరఫున వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము అందిస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారు ఉభయకర్తలుగా శాకంబరి అలంకారం చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో మన వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారితో పాటు గుడి కమిటీ వారు కూడా పాల్గొనడం జరిగింది. గుడి కమిటీ వారి సహకారంతో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారు ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. దీనికి గాను కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవి.